శ్రీదేవి భాగవతము షష్ఠీదేవి చరితం. ప్రకృతి మాతలో ఆరవ అంశంగా అవతరించింది గనుక ఈవిడను షష్ఠీదేవి అన్నారు. ఈవిడ శిశువులకు బాలికలకు అధిష్టాత్రి, బలవర్ధిని, విష్ణుమాయా స్వరూపిణి, మాతృకలలో దేవసేనగా సుప్రసిద్ధ, స్కందుడి భార్య, ఆయుఃప్రద, బాలబాలికలకు పెంపుడు తల్లి, రక్షణకారిణి. యోగమాయా రూపంలో పురిటింట శిశువుల పజ్జ ఉంటుంది. ఆవిడ పూజా విధానం తెలుసుకోదగినది. స్వయంభువ మనువుకి ప్రియవ్రతుడు అనే కొడుకు ఉన్నాడు. యోగీంద్రుడు చాలా కాలం వివాహం చేసుకోలేదు. తపస్సులకే అంకితమయ్యాడు. చివరికి బ్రహ్మ ప్రయత్నం మీద మాలినీదేవిని వివాహం చేసుకున్నాడు. ఎంతకీ సంతానం కలగలేదు. కశ్యపుడు వచ్చి పుత్రకామేష్టి జరిపించాడు. దంపతులకు ఇష్టిఫలంగా చురువును ఇచ్చాడు. అది భుజించాక మాలినీదేవి గర్భం ధరించింది. 12 ఏళ్లు మోసింది. బంగారం లాంటి బిడ్డను ప్రసవించింది. అందంగానే ఉన్నాడు కానీ మృత శిశువు. కళ్ళు తేలవేశాడు. దంపతులు బంధుగణము రోదించారు. పుత్రశోకం భరించలేక మాలినీదేవి మూర్ఛిల్లింది. మృత శిశువును తీసుకొని ప్రియవ్రతుడు శ్మశానానికి వెళ్ళాడు. బిడ్డను వడిలో పట్టుకొని ఆ అడవిలో దారుణంగా విలపించాడు. ప్రాణాలను పరిత్యజించడానికైనా సిద్ధపడ్డాడు తప్ప మృత శిశువును ఖననం చేయటానికి ఇచ్చగించలేదు, చేయలేకపోయాడు. తన జ్ఞానయోగమంతా ఎటుపోయిందో శోకాతురుడైపోయాడు. అంతలో ఒక దివ్య విమానం కోటి సూర్యకాంతులతో కనిపించింది. అందులో తెల్లని వస్త్రాలలో పుష్పమాలికతో తేజోమండలంలాగా వెలిసిపోతున్న దేవసేనాదేవి దర్శనమిచ్చింది. రాజు శిశువును దించి లేచి నమస్కరించాడు, స్తుతించాడు, పూజలు జరిపాడు. మహాదేవి, నువ్వు ఎవరు? ఎవరి ఇల్లాలివి? ఎవరి అమ్మాయివి? శ్రీరత్నంలాగా భాసిస్తున్నావు. ప్రియవ్రత, నేను దేవసేనను. దేవదానవ సంగ్రామంలో నేను దేవసేనకు జయం సమకూరుస్తాను. అందుకని నాకు ఆ పేరు ఏర్పడింది. నేను బ్రహ్మదేవుడి మానసపుత్రికను. స్కందుడికిచ్చి వివాహం చేశాడు. మాతృకలలో సుప్రసిద్ధను. ఆది పరాశక్తిలో ఆరవ అంశగా అవతరించాను కనుక షష్ఠీదేవి అని కూడా పిలుస్తారు. అపుత్రులకు పుత్రులను ప్రసాదిస్తాను. ప్రియులకు ప్రియరాండ్రను అందిస్తాను. దరిద్రులకు ధనం, కర్మిష్ఠులకు కర్మఫలమిస్తాను. సుఖ దుఃఖాలు, భయశోకాలు, శుభాశుభాలు, సంపద్విపత్తులు అన్నీ ఎవరికైనా కర్మఫలంగానే లభిస్తాయి. ఒకరు బహుపుత్రులయ్యేది, ఒకరు వంశీహీనులయ్యేది కర్మఫలమే. కొందరికి మృత శిశువులు లభించినా, కొందరికి చిరంజీవులు కలిగిన కర్మ విపాకమే. గుణవంతులు, గుణహీనులు, రూపవంతులు, కురూపులు, అంగవికలులు, బహుభార్యావంతులు, భార్యావిహీనులు, ఆరోగ్యవంతులు, రోగపీడితులు అందరూ కర్మఫల స్వరూపులే.
అంచేత కర్మ అన్నిటికన్నా గొప్పది, అన్నిటికన్నా బలీయం. ఇది వేదాలు చెప్పిన మాట అంటూనే మృత శిశువును చేతుల్లోకి తీసుకొని లీలగా పునర్జీవితుణ్ణి చేసింది ఆ అమ్మవారు షష్ఠీదేవి. బాలుడి ముఖంలో చిరునవ్వులు బంగారు కాంతుల్ని వెదజల్లాయి. ప్రియవ్రతుడు ఆశ్చర్యం నుంచి, ఆనందం నుంచి తేరుకోలేకపోతున్నాడు. దేవసేన ఆ బాలకుడితో సహా విమానం అధిరోహించింది, బయలుదేరబోయింది. రాజు తేరుకొని మరొక్కసారి ఆ మహాదేవిని స్తుతించాడు. ఆవిడ ముఖం విప్పారింది. ప్రియవ్రత, నువ్వు ముల్లోకాలకి రాజువు, స్వయంభువ మనువు పుత్రుడవు కనుక సకల లోకాలను నా పూజలు జరిపించు, నువ్వు చెయ్యి. అలా అయితేనే నీకు ఈ కులవర్ధనుడైన పుత్రుణ్ణి ఇస్తాను. ఇతడు సువ్రతుడు అనే పేరుతో గుణవంతుడు, పండితుడు అవుతాడు. ఇతడు నారాయణ కళ జాతిస్మరుడు, యోగీంద్రుడు అవుతాడు. 100 యజ్ఞాలు చేస్తాడు. క్షత్రియులందరి నమస్కారాలు అందుకుంటాడు. 1,00,000 మదపుటేనుగుల బలం పొందుతాడు. పండితులకు ఆప్తుడవుతాడు. యోగులకు, జ్ఞానులకు, తపస్వులకు సిద్ధి ప్రసిద్ధుడై కీర్తి గడిస్తాడు. లోకంలో సర్వసంపత్రుడుగా వెలుగొందుతాడు. పూజలు జరిపిస్తానని దేవసేనాదేవికి మాట ఇచ్చి ప్రియవ్రతుడు తన పుత్రుని స్వీకరించాడు. దేవి ఆశీర్వదించి వెళ్ళిపోయింది. రాజు ఆనందంతో బిడ్డను ముద్దాడుతూ ఇంటికి తిరిగి వచ్చాడు. మాలతీదేవికి, బంధువర్గానికి, అమాత్యులకు, పరివారానికి, ప్రజానికానికి జరిగిన వృత్తాంతమంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. అందరూ సంతోషించారు. పండగ జరిపారు. అప్పట్నుంచి ప్రతి నెల శుక్ల షష్ఠి నాడు ఇంటింటా షష్ఠీదేవి మహోత్సవాలు జరిపించాడు. పురిటిళ్లలో 6వ రోజున, 11వ రోజున, అన్నప్రాస రోజున, ప్రతి శుభకార్యమునప్పుడు షష్ఠీదేవి పూజలు జరుగుతాయి. ప్రతి ఒక్కరూ కూడా మనము పురిటిళ్లలో 6వ రోజున, 11వ రోజున, అన్నప్రాస రోజున మనము షష్ఠీదేవిని ఖచ్చితంగా పూజించాలి. రాజు తను స్వయంగా చేస్తున్నాడు. కౌదుమ శాక్తోక్తంగా దాన పూజా విధాన స్తోత్ర మంత్రాలు ఏర్పడ్డాయి. ధర్ముడు నాకు ఉపదేశించాడు, నేను నీకు చెబుతున్నాను నారదా, వింటున్నావా? సాలగ్రామంలోనో, మంగళ కలశంలోనో, వటవృక్షం మూలనో, గోడ మీద బొమ్మను గీసి గాని, బొమ్మ చేసి కానీ షష్ఠీదేవిని ఆవాహన చెయ్యాలి, ధ్యానించాలి. ఇక్కడ నారద మహర్షికి నారాయణ మహర్షి చెప్తున్నారు ఈ షష్ఠీదేవి చరితాన్ని. సాలగ్రామంలోనూ, మంగళ కలశంలోనూ, వటవృక్షం మూలనో, గోడ మీద బొమ్మను గీసి కానీ బొమ్మ చేసి కానీ షష్ఠీదేవిని ఆవాహన చెయ్యాలి, ధ్యానించాలి, పుష్పాలతో పూజించాలి, షోడోపచారాలు శ్రద్ధగా చేయాలి, నైవేద్యాలు పెట్టాలి. ఓం హ్రీం షష్ఠీదేవ్యై స్వాహ అనేది మూలమంత్రం. ఈ అష్టాక్షరాన్ని యథాశక్తిగా జపించాలి. 1,00,000 సార్లు జపిస్తే అపుత్రకులు పుత్రవంతులవుతారు. ఇది బ్రహ్మదేవుడి వరం.
షష్ఠీదేవి స్తోత్రం. నమో దేవ్యై మహాదేవ్యై సిద్ధ్యై శాంత్యై నమో నమః. శుభాయై దేవసేనాయై షష్ఠ్యై దేవ్యై నమో నమః. వరదాయై పుత్రదాయై ధనదాయై నమో నమః. సుఖదాయై మోక్షదాయై షష్ఠ్యై దేవ్యై నమో నమః. షష్ఠై షష్టాంశరూపాయై సిద్ధాయై నమో నమః. మాయాయై సిద్ధయోగిన్యై షష్ఠీదేవ్యై నమో నమః. సారాయై శారదాయై చ పరాదేవ్యై నమో నమః. బాలాధిష్టాతృదేవ్యై చ షష్ఠీదేవ్యై నమో నమః. కళ్యాణదాయై కళ్యాణ్యై ఫలదాయై చ కర్మణాం ప్రత్యక్షాయై స్వభక్తానాం షష్ఠై దేవ్యై నమో నమః. పూజ్యాయై స్కందకాంతాయై సర్వేషాం సర్వకర్మసు దేవరక్షణకారిణ్యై షష్ఠీదేవ్యై నమో నమః. శుద్ధసత్వస్వరూపాయై వందితాయై నృణాం సదా హింసాక్రోధవర్జితాయై షష్ఠీదేవ్యై నమో నమః. ధనం దేహి ప్రియం దేహి పుత్రం దేహి సురేశ్వరి మానం దేహి జయం దేహి ద్విషో జహి మహేశ్వరి ధర్మం దేహి యశో దేహి షష్ఠీదేవ్యై నమో నమః.
దేహి భూమిం ప్రజాం దేహి విద్యాం దేహి సుపూజితే కళ్యాణం చ జయం దేహి షష్ఠీదేవ్యై నమో నమః. షష్ఠీదేవ్యై నమో నమః. షష్ఠీదేవ్యై నమో నమః.
ఈ స్తోత్రాన్ని ఒక సంవత్సరం పాటు పఠించిన విన్న అపుత్రులకు ఆయుష్మంతుడు కలుగుతాడు. ఏడాది పాటు ఈ పూజ చేసి ఈ కథాభాగం పురాణంగా విన్నవారికి పాపాలు తొలగిపోతాయి. గొడ్రాలికైనా బిడ్డలు కలుగుతారు. బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్న తల్లిదండ్రులు వింటే నెలనాళ్లలో ఆరోగ్యం చేకూరుతుంది. షష్ఠీదేవి చరితం సంపూర్ణం. దయచేసి ఈ వీడియోని పిల్లలు లేని వారికి మరియు అనారోగ్యంతో బాధపడుతున్న పిల్లల తల్లిదండ్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.